Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీరుల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఏ పంట వేయాలా, అధిక దిగుబడులు రావాలంటే ఏం చేయాలా అని శాస్త్రీయంగా నిపుణులు, శాస్త్రవేత్తలు అందించే సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో, ప్రసంగాల రూపంలో వినిపించే కార్యక్రమం. ఇయ్యల్ల వేసవి పంటల్లో అధిక దిగుబడికి సూచనలు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం. రాజేందర్ రెడ్డి ప్రసంగం, ఇంకా రైతు అంతరంగం శీర్షికన వరి సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం అంబర్పేట గ్రామానికి చెందిన Allamla Mallesh తో జి రవీందర్ పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 27 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 35%గా ఉన్నది. గాలి వేగం గంటకు 10 కిలోమీటర్లు. ఇక రానున్న 24 గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ 8% ఉంటే క్వింటాలకు ప్రైవేటు వారి ధర 7,230 రూపాయలు పలకగా, సీసీఐ వారి కనీస మద్దతు ధర 6,920 రూపాయలు పలికింది. శనగలు క్వింటాలకు 5,250 రూపాయలు, సోయాబీన్ క్వింటాలకు 4,300 రూపాయలు పలకగా, కందులు క్వింటాలకు 9,500 రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు విన్నరు. ఇది akashvani adilabad 100.2 FM మనసు నిండా. మీరింటారు కిసాన్ వాణి. రైతులు అదనపు ఆదాయం కోసం వేసవి పంటల్ని పండిస్తూ ఉంటారు. ఈ వేసవిలో అధిక ఉష్ణోగ్రత పంటల పెరుగుదల, దిగుబడిపై ప్రభావం ఉంటుంది. పురుగులు, తెగుళ్ల సమస్యలు ఉంటాయి. వీటిని అధిగమించడానికి రైతులు సరైన సలహాలు, సూచనలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు వేసవి పంటల్లో అధిక దిగుబడికి సూచనలు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం. రాజేందర్ రెడ్డి ప్రసంగం విందాం.
ప్రస్తుత వేసవి కాలంలో మనం చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా మన జిల్లాలో జొన్న, వేరుశనగ, పెసర, మినుముతో పాటు నువ్వుల పంట ప్రధానంగా సాగు చేయడం జరుగుతుంది. మనం ఇంకా జొన్న విషయానికి వచ్చేటప్పటికే మన జిల్లాలో రైతులు ముఖ్యంగా పత్తి తీసిన తర్వాత వేసుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇప్పుడు జనవరి మాసంలో విత్తుకున్నటువంటి రైతులు గింజ పోసుకునే దశలో ఉండడం జరుగుతుంది. ప్రస్తుత సీజన్ చూసుకున్నట్లయితే మన జొన్నలు ముఖ్యంగా మనం ఇప్పుడు చూసుకోవాల్సింది వేసవి పంట సాగు చేస్తున్నప్పుడు నీటి యాజమాన్యంపై ప్రధానంగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా మూడు దశలలో, ఒకటి ఏంటంటే పూత దశలో, రెండవది గింజ పాలు పోసుకునే దశలో, మూడవది గింజ గట్టిపడే దశలో. ప్రధానంగా ఈ మూడు దశలలో మనం ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు ఇచ్చుకున్నట్లయితే మనకు అధిక దిగుబడిని సాధించడానికి వీలు ఉంటుంది. అదేవిధంగా మనకు జొన్నలో కోత విషయానికి వచ్చేటప్పటికి ప్రధానంగా ఏంటంటే మనకు గింజలు ఆకుపచ్చ రంగు నుండి తెలుపు రంగులోకి మారి ఆ గింజలో ఉన్నటువంటి పాలు పూర్తి ఎండిపోయిన తర్వాత కోసుకోవాలి. అదేవిధంగా గింజ అడుగు భాగం బూడిద రంగు చారలు ఏర్పడినప్పుడు కోసుకోవాలి. మనం కోసేటప్పుడు కూడా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే మనకు వేసవిలో సాధారణంగా మనకు వడగండ్ల వానలు పడే అవకాశం ఉంటుంది. కావున మనం ఏం చేయాలంటే కుప్ప కోసిన తర్వాత మనము సాయంత్రం పూట కానీ పారలతో, టార్పలిన్ షీట్లతో కానీ కప్పుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. అదేవిధంగా మన తెగుళ్ళ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో బంకకారే తెగులు, అదేవిధంగా బూడిద తెగులు యొక్క సమస్య అనేది అధికంగా ఉండడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇదేంటంటే గింజలో పాలు పోసుకునే దశ నుండి మన గింజ గట్టిపడే దశ వరకు మనకి తెగుళ్ళ యొక్క వ్యాప్తి అనేది గమనించడం జరుగుతుంది. ముఖ్యంగా దీని నివారణకు ఈ బంకకారు తెగులుకు ముఖ్యంగా ఏంటంటే ప్రాపిక్యూనజోల్ 1 మిల్లీ లీటరు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా బూడిద తెగులు నివారణకు మనకు కరిగే గంధకాన్ని 3 గ్రాములు లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా 1 గ్రాము కార్బండజిమ్ని 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే అదుపు చేయవచ్చు. మిగతా పంటలు చూసుకున్నట్లయితే దీనికి మళ్ళా పెసర మరియు మినుములో మనకు వేసవిలో ఎక్కువ సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు పెసర మినుముని మనము మార్చి 15 వరకు మాత్రమే విత్తుకోవాలి. ఆ తర్వాత విత్తుకున్నట్లయితే మొజాయిక్ తెగులు వంటి సమస్య అధికమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక నీటి యాజమాన్యం, ఇక్కడ ఏ వేసవి పంట చూసుకున్నా నీటి యాజమాన్యం చాలా ముఖ్యం కాబట్టి నీటి యాజమాన్యానికి వచ్చినప్పటికీ మనకు పూత మరియు కాయ ఏర్పడే దశలో తప్పకుండా నీళ్లు ఇట్టేటట్లు చూసుకోవాలి. ఇక పెసరలో ప్రధాన సమస్యలుగా చూసుకున్నట్లయితే మనకు పొగాకు లద్దె పురుగు అనేది అధికంగా ఉంటుంది. ఇది ఆకులపై గుంపులు గుంపులు చిన్న లార్వాలు అనేవి ఆకులపై ఏర్పడి గీక్కుంటా స్క్రాచింగ్ చేసుకుంటా పోవడం వలన మనకు ఆకుపై ఉన్నటువంటి హరితపత్రాన్ని తినడం వల్ల మనకు ఆకుపై రంధ్రాలు ఏర్పడడం వల్ల జల్లెలాగా మారడం అనేది జరుగుతుంది. దీనిని నాకు తీవ్రతను బట్టి విషపొరలను ఏర్పరచుకోవడం, లేకపోతే మనకు థయోడికార్బ్ 1 గ్రాము లీటర్ నీటి కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే అదుపు చేయవచ్చు.
దీనికి తోడు మనకు వేసవిలో సాగు చేస్తున్నప్పుడు తెల్లదోమ యొక్క ఉధృతి అధికంగా ఉంటుంది. ఈ తెల్లదోమ యొక్క ఉధృతి పెరిగిన కొద్దీ మనకు పల్లాకు తెగులు సమస్య కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కావున ముందుగా మనకు తెల్లదోమ నివారణకు మనకు డైఫెన్థురాన్ 1.5 గ్రాములు లేదా మిథైల్ డెమటాన్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీళ్ళు కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా ఎస్టామిప్రైడ్ 0.2 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మనకు సమగ్ర సస్యరక్షణలో భాగంగా మనం ఏం చేయాలంటే మనకు ఎకరానికి 10 ఎల్లో స్టిక్కీ కార్డ్స్ని అక్కడక్కడ ఏర్పరచుకున్నట్లయితే మనకు తెల్లదోమ యొక్క ఉధృతిని తగ్గించి ఆటోమేటిక్గా పల్లాకు తెగులును నివారించవచ్చు. దీనికి తోడు మనకు తామర పురుగుల యొక్క ఉధృతి కూడా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. కావున మనకు తామర పురుగుల యొక్క ఉధృతి కనిపించినప్పుడు ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు, అదేవిధంగా ఎసిఫేట్ 1 గ్రాము లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనము అదుపు చేసుకోవచ్చు. ఇక వేరుశనగలో మనకు యాజమాన్య నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే నూనె గింజ పంట అయినటువంటి వేరుశనగను మనకు వేసవి కాలంలో ప్రధానంగా జనవరి 15 వరకు సాగు చేయడం జరుగుతుంది. మనకు రైతులు ముఖ్యంగా వేసవిలో మనం వేరుశనగ సాగు చేస్తున్నప్పుడు మనం ప్రధానంగా రెండింటిపైన దృష్టి పెట్టాలి. ఒకటి, మనకు ఒక పంట ఇప్పుడు 45 నుంచి 50 రోజులు దాటి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే 45 రోజులు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మనకు అంతర్కృషి అనేది చేయకూడదు. దానివల్ల వేర్లు అనేది ఊడలు అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పూత కంప్లీట్ అయ్యి మనకు ఊడలు ఏర్పడేటప్పుడు మనకు ఒక ఎకరానికి 200 కేజీల జిప్సం అనేది వేసుకున్నట్లయితే ఊడలు అనేది మంచిగా ఏర్పడి దిగుబడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు వేరుశనగ విషయానికి వచ్చేటప్పటికి మనకు కనీసం పంట కాలానికి 6 నుంచి 8 నీటి తడులు అనేది అవసరం ఉంటుంది. మనకి ఇందులో కూడా ప్రధానంగా చూసుకున్నట్లయితే పూత దశ, ఊడలు ఏర్పడే దశ, గింజ అటువంటి గట్టిపడే దశలు అనేది ప్రధానంగా ఉంటాయి. వీటి అప్పుడు మనకు అదేవిధంగా తుంపర సేద్యం స్ప్రింక్లర్ల ద్వారా ఇరిగేషన్ వచ్చినప్పుడు మనకు దిగుబడి అనేది ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం అనేది ఉంది. ఈ ప్రధానంగా మన వేసవిలో సాగు చేస్తున్నప్పుడు వేరుశనగలో సూక్ష్మధాతు లోపాలైనటువంటి జింకు మరియు ఐరన్ యొక్క లోపాలైనటువంటి ఇనుపధాతు లోపం యొక్క ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. జింకు యొక్క లోపం మనం కనిపించినప్పుడు ఏమవుతుందంటే మొక్క యొక్క ఎదుగుదల తగ్గిపోయి మనకు కణతల మధ్యలో దూరం తగ్గుతుంది. అదేవిధంగా మొక్క యొక్క చూసినప్పుడు గురసబారినట్టు కనబడడం జరుగుతుంది. దీని నివారణకు 2 గ్రాముల జింక్ సల్ఫేట్ 1 లీటర్ నీటి కలుపుకొని వారం వ్యవధిలో వేరులో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే మనము జింకు లోపాన్ని అదుపు చేయవచ్చు. అదేవిధంగా మనకు ఇనుపధాతు లోహం చూసుకునేటప్పటికీ మనకు ప్రధానంగా ఇది ఏంటంటే మనకు డ్రై స్పెల్ ఎప్పుడైతే నీళ్ళు అనేది కొద్దిగా తక్కువగా అందుతుందో అప్పుడు ఇనుపధాతు లోహం అనేది అధికంగా ఉంటుంది. దీనికి ముఖ్యంగా ఏంటంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ పెట్టడం వల్ల కూడా మనం ఇనుపధాతు లోహాన్ని కొద్ది వరకు తగ్గించవచ్చు. అదేవిధంగా 5 గ్రాముల అన్నబేరిని నిమ్మ ఉప్పుతో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే వారానికి 2 సార్లు పిచికారీ చేయాలి. దీని వలన కూడా ఇనుపధాతు లోహాన్ని మనము అదుపు చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యమైనటువంటి పంట విషయానికి వచ్చేటప్పటికి మనకు నువ్వు పంట అనేది వేసవిలో సాగు చేయడం జరుగుతుంది. మనం నువ్వులు సాగు చేస్తున్నప్పుడు ప్రధానంగా మనం ఏంటంటే నీటి తడులపైన ప్రధానంగా దృష్టి పెట్టాలి. అధికంగా నీరు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే శాఖీయ దశ అనేది పెరగడం అనేది జరుగుతుంది. దీనికి కొద్ది అవసరమైనంత మట్టుకే నీళ్లు ఇచ్చుకోవాలి. ఒకవేళ అధికంగా ఇచ్చినప్పుడైతే శాఖీయ దశ పెరిగి పూత కాయ ఏర్పడకుండా దిగుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ప్రధానంగా మనకు నువ్వుల విషయానికి చెప్పటికి పూత దశ, గింజ ఏర్పడే దశలో ప్రధానంగా మనము నీళ్లు ఇచ్చుకున్నట్లయితే అధిక దిగుబడిని పొందవచ్చు. నువ్వులలో మనం ప్రధాన సమస్యలు చూసుకున్నట్లయితే పేనుబంక అనేది ప్రధానంగా ఉంటుంది. ఇది ముఖ్యంగా ఏంటంటే పూత దశ తర్వాత మనకు పేనుబంక అనే యొక్క తీవ్రత అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ పేనుబంక యొక్క ఉధృతి ఒకవేళ అధికంగా అయినప్పుడు ఏమవుతుందంటే ఆ పురుగు ఆ మొక్కల చుట్టూ మనకు జిగురు లాంటి పదార్థం అనేది కారణం వల్ల చీమలు అనేది కనిపించడం జరుగుతుంది. దీని నివారణకు డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటి కలిపి పిచికారీ చేయాలి. మళ్ళీ దీనికి తోడు ఇంకొకటి వేసవిలో వేసుకున్నప్పుడు కానీ ఆలస్యంగా వేసుకునేటప్పుడు కానీ వెర్రి తెగుల యొక్క సమస్య అనేది అధికంగా ఉంటుంది. ఇది ప్రధానంగా ఏంటంటే దీప పురుగుల వలన వ్యాప్తి చెందుతుంది. కావున ఈ తెగులు ఆశించినప్పుడు మొక్క పైభాగంలోని ఆకులన్నీ చిన్న చిన్నగా ఏర్పడతాయి. అదేవిధంగా మొక్క పైభాగంలోని ఆకులన్నీ చిన్న చిన్నగా ఏర్పడి ఒక వెర్రితలలాగా కనబడడం జరుగుతుంది. అందుకే దీన్ని వెర్రితల తెగులు కానీ ఫిల్లోడి కానీ అనడం జరుగుతుంది. దీన్ని ఏంటంటే ముఖ్యంగా దీపపు పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. కావున దీని నివారణకు డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే కొద్ది వరకు అదుపు చేయడం జరుగుతుంది. మనకి ఈ సూచనలు పాటించడం వల్ల మనకు వేసవిలో అధిక దిగుబడులు పొందుతూ రైతులు అధిక ఆదాయాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనం నీటి తడులపైన ప్రధానంగా దృష్టి పెట్టాలి ఈ వేసవి పంటలలో.
ఇప్పటిదాకా మీరు వేసవి పంటల్లో అధిక దిగుబడికి సూచనలు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డి ప్రసంగం విన్నరు. ఇప్పుడు రైతు అంతరంగం, రైతులు సాధించిన విజయాలు, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు వరి సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం అంబార్పేట గ్రామానికి చెందిన Allamla Mallesh తో జి రవీందర్ పెట్టిన ముచ్చటిందాం. Allamla Mallesh, మీకు నమస్తే.
నమస్తే నమస్తే.
మొత్తం ఎంత భూమి ఉంటుంది?
మాది 5 ఎకరాలు ఉంటుంది.
ఈ 5 ఎకరాలల్లా వరి వేసిండ్రా?
వరి వేసినాం.
వరి ఎప్పుడు వేసిండ్రు?
వరి 2 నెలలే.
అంటే పొలం దున్నించిండ్రా? అంటే మీరే దున్నినట్లతోని ట్రాక్టర్తో అట్లా దున్నించిండ్రా?
ట్రాక్టర్ తోటి దున్నించాం. వరి మొలక వేసాము. వరి మొలక వేసి రోజు రోజు నీరు వారేయాలి.
రోజు నీళ్లు ఎన్నిసార్లు వారిస్తారు?
రోజు కంటిన్యూ దానికి నీళ్లు తక్కువ ఎక్కువ అని లేదు, కానీ నీళ్లు ఎప్పుడు ఉంటాయి కాబట్టి నీళ్ళు వారేస్తాం.
నీరు ఎప్పుడు ఉండాలంటారు వరికి.
వరికి. మక్క అయితేనేమో వారానికి తడి, పొలంకు 24 అవర్స్.
ఎరువులు ఏమన్నా వేసిండ్రా మరి?
ఎరువులు వేసినాం.
ఎన్నిసార్లు వేసిండ్రు?
ఇప్పటికి మూడోసారి.
అంటే మొత్తం పంట వచ్చేదాకా ఎన్నిసార్లు వేయాలి?
మన 4 సార్లు వేస్తారు కానీ మూడోసార్లు వేసినాం మేము.
మీరు 3 సార్లు వేసారు.
మరి ఈ పంట మనకు ఎన్ని రోజులు వస్తుంది ఇంకా?
90 రోజులు.
90 రోజులు పడుతుంది.
3 నెలలు.
3 నెలలు. అంటే నీళ్ళు కూడా రోజు ఇవ్వాలంటారు.
రోజు ఇవ్వాలి. రోజు ఇవ్వకున్నా 2 రోజులు గ్యాప్ పెట్టినా కానీ 24 అవర్స్ ఇచ్చుడే.
24 అవర్స్ ఇచ్చాడు. అంటే ఈ వరికి మనకి ఏమేమి రోగాలు వస్తాయి?
వారికి ఎర్ర రోగము, బూడిద రోగం అని వస్తుంది, మొగ్గి చచ్చిపోవడం అవి ఉంటాయి. పంపు స్ప్రే చేసుకోవాలి
స్ప్రే చేయాలంటారు. స్ప్రే ఎన్నిసార్లు చేస్తారు?
2 సార్లు.
2 సార్లు చేస్తారు. మీరు ఎన్నిసార్లు వేసిండ్రు ఇప్పటిదాకా?
మేము ఒక చెప్పింది 2 సార్లు వేసినాం.
మీరు 2 సార్లు అయిపోయింది. ఏ ఏ మందులు కొట్టిండ్రు మరి?
పొలంలో ఎరువు, ఈ డిఏపి, ఈ మన మోనో అని
మరి దీంట్లో కలుపు ఏమన్నా వస్తాయా? కలుపు వస్తే ఎట్లా చేస్తారు?
కలిపేస్తే మనుషులతో కలవడమే.
ఎందరు మనుషులు పెడతారు?
ఒక ఎకరానికి ముగ్గురు నలుగురు.
ఎకరానికి ముగ్గురు నలుగురు. కలుపు ఎన్ని రోజులు అవుతుంది మొత్తం?
కలుపు 2 రోజులు.
2 రోజులు.
ఒకటి రోజు 2.
ఆహా! అంటే మొత్తం ఇప్పటిదాకా మీకు ఎంత ఖర్చు వచ్చింది
ఖర్చు ఒక ఎకరానికి 8-9 వేలు దాకా వచ్చింది ఖర్చు ఇప్పుడు వరకు.
ఇప్పటి వరకు? మరి చివరి వరకు ఎంత రావచ్చు?
చివరి వరకు అంతా అయిపోయింది కదా, కలుపు మొత్తం అయిపోయింది.
మొత్తం అయిపోయినట్టు.
అయిపోయింది.
ఇప్పుడు మనకు ఈ పంట మనకి ఇంకా ఎన్ని రోజుల చేతికి వస్తుంది?
ఇంకో 15-20 రోజులు అయిపోతుంది.
15 రోజులు అయిపోతుంది. ఎంత దిగుబడి రావచ్చు మీకు?
దిగుబడి ఒక ఎకరానికి ఒక 2 ట్రాక్టర్లు వెళ్తాయి.
అంటే ఒక ఎకరానికి ఎంత వస్తే మనకు లాభం వచ్చినట్లు?
ఒక ట్రాక్టర్ ఒక అర్ధ ఎకరానికి ఒక ట్రాక్టర్, ఇట్లా 2 ట్రాక్టర్లు వెళ్తేనే లాభం వచ్చిన, లేకపోతే ఏమున్నది. ఒక ఎకరానికి 10-15 వేలు ఖర్చే కాబట్టి.
మనకు ఒక క్వింటాలకు ఎంత ఉంటే లాభం అంటారు?
క్వింటల్కు గవర్నమెంటే ఉంటున్నది.
గవర్నమెంట్ ఉంటుంది. ఎంత రేటు ఉంటే బాగుంటుంది?
ఇప్పుడు 2260 రూపాయలు ఉంది.
అంటే ఇంకా ఇంకా ఏమైనా ఎక్కువ ఉంటే లాభం అంటారా? ఇంత సరిపోతుంది అంటారా?
ఎక్కువ ఉంటే లాభం కానీ ఓడి పెట్టాలి మనకు.
అంటే ఇప్పుడు ఇప్పటిదాకా అంటే ఎందరు కూలీలతో కల్పించిండ్రు మరి?
మేము ముగ్గురు నలుగురు ఎకరానికి.
ఈ నీళ్లు లేకపోతే ఎండిపోతుంది అంటారు ఇక.
ఎండిపోతే వేస్ట్, అన్ని ఖర్చులు మీద పడుతుంది.
అంటే ఇది కోపిస్తారు కదా, కోయిస్తే కూలీనే పెడతారా లేకుంటే యంత్రాలా?
ఏం లేదు, మిత్రాలు మిషన్ హార్వెస్టర్.
హార్వెస్టర్తోనే వృధా ఏమన్నా పోతుందా?
వృధా పోతే పోయేటం కొంచెం పోతుంది పోతుంది.
హార్వెస్టర్తో పెడితే మనకి ఎన్ని రోజులు అవుతుంది ఈ 5 ఎకరాలు?
5 ఎకరాలు ఒక రోజు 5 గంటలు అయిపోతుంది కథం.
5 గంటల్లో అయిపోతుంది. అదే కూలీలని పెడితే
కూలీలు పెడితే 3-4 రోజులు 8 రోజులు ఎండాకాలంగా ఎవరు వస్తారు, ఎవరు కూడా రారు.
రారు కదా. అంటే ఇప్పుడు మనకి వరి వచ్చిన తర్వాత, వడ్లు వచ్చిన తర్వాత మన దగ్గరికి వచ్చి కొంటారా లేకుంటే మీరు తీసుకుపోయి అమ్ముతారా?
లేదు, మన దగ్గరికి వస్తారు.
మన దగ్గరికి వచ్చి కొంటారు.
గవర్నమెంట్ మన దగ్గరకు వచ్చుకుంటుంది.
మరి మీకు అంటే ఎందరు కొడుకులు?
మాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళు గవర్నమెంట్ చేస్తారు.
గవర్నమెంట్ జాబులు వచ్చినాయి.
ఇద్దరు కానిస్టేబుల్, బిడ్డ టీచర్.
వాళ్ళు మన పొలం వైపు ఎప్పుడైనా వస్తారా మరి?
వస్తారు వస్తారు, చూస్తానికి వస్తారు వస్తారు.
చూడడానికి వస్తారా? మరి మీరు గవర్నమెంట్ జాబ్ వచ్చిందని చెప్పేసి మీరు అంటే సైలెన్స్ కూర్చుంటలేరు, పని చేస్తున్నారు. మరి ఎందుకు అట్లా చేయాలనిపించింది?
ఈ ఇల్లు ఈయన కట్టుకున్నాం కాబట్టి ఇంకా ఈయన పొలం ఉంది.
అంటే చేసిన పానం కాబట్టి ఇక చేయాలనిపిస్తుంది కదా.
ఆ నీళ్ళు ఎప్పుడు దీంట్లో ఎప్పుడు ఆ మడులు మొత్తం నిండా ఉండాలంటారా?
నిండా ఉండాలి, లేకుంటే ఎండిపోతాయి కదా.
లేకుంటే ఎండిపోతాయి. మరి ఎరువులు అంటే పైనుంచి కూడా ఇస్తారా వాటి, లేకుంటే ఇట్లా చల్లుతారా?
చల్లుడే.
ఇప్పుడు మందులు ఏమైనా కొట్టినరా, స్ప్రే చేయడం అట్లా?
కొట్టినాం.
దాంట్లో ఎరువుకు సంబంధించి ఏమైనా కొట్టినరా, లేకపోతే పురుగు మందులు ఏమైనా కొట్టినరా?
పురుగు మందులు, ఎరువు సంబంధించి రెండు.
ఎరువుకు సంబంధించి
ఆకులు ఎర్రబడడం కానీ.
దానికి ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది?
దానికి వస్తే ఒక ఎకరాన 1000 రూపాయలు వస్తాయి.
ఎకరాకు 1000. కొట్టే వాళ్ళకు కూలీలకు ఎంత ఉంటుంది?
కొట్టే వాళ్ళకు పంపు హిసాబు ఉంటుంది. ఒక పంపుకు 60-70 రూపాయలు ఉంటుంది.
కలవడానికి వస్తారు కదా, వాళ్ళ కూలీలకు ఎంత ఉంటుంది రోజుకు?
350 అట్లుంటుంది.
దానికి ఇవి అందరికి బోంగా కూడా మనకి ఎంత ఖర్చు వస్తుంది అంటారు?
లేకుండా మనం అన్నీ పోగా మనకు ఒక 10 ఎకరాన 10,000 మిగులుతాయి.
ఇప్పుడు ఖర్చులు కూడా పెరిగినాయి కదా, మందుల రేట్లు, ఎరువుల రేట్లు. మీకు అంటే ఎక్కడ తీసుకుపోయా ఇక్కడికి వస్తారని అమ్ముతారు కదా, అంటే మీకు నచ్చిన రేట్ రాకపోతే ఏం చేస్తారు మరి?
నచ్చిన రేట్ రాకపోతే ఏం లేదు, ఇక ఏం చేస్తావు, ఓడుకుంటాడు బయట దొడ్డి.
అట్లే ఉంచుతారా, అమ్మేస్తారా?
ఏ అమ్మేసుడే.
ఎంత రేట్ వచ్చినా అమ్మేస్తారు ఇక. అప్పుడప్పుడు పడుతూ ఉన్నాయి కదా అకాల వర్షాలు, దాంతో ఏమైనా నష్టం ఉందంటారా?
ఉంటుంది. ఏ అదృష్టం అది. వర్షం పడినట్టు పోయినా పోతుంది, లేకపోతే దేవుని దేవాలు మంచిగా అంటే ఉంటుంది.
మంచిగా వర్షం పడితే లాభం లేదంటారు ఇప్పుడు.
లేదు,
మొన్న ఇటు సైడ్ పడ్డదా వర్షం?
మామూలుగా పడ్డది, ఏ జరగలేదు.
ఏమైనా నష్టం జరిగిందా మరి? ఏం జరగదు.
అప్పుడు పొలం చిన్నగా ఉన్నది కాబట్టి ఏం కాలేదు.
ఇప్పుడు ఏమైనా పందులు కానీ పిట్టలు కానీ అట్లా ఏమైనా దింగం చేస్తూ ఉంటాయి ఏమైనా పంటలు?
అది నష్టమే, నష్టమే, నష్టమే.
నష్టం. ఏమేమి దింగం చేస్తాయి మన పంటలు?
పందులు బాగా చేస్తాయి. పిట్టలు అంటే ఏం చేయని, పందులు కానీ గేదెలు కానీ పడకుండా చూసుకోవాలి.
పందులు రాకుండా ఏమైనా చేసిండ్రా మరి మీరు? పందులు లేదా కావాలంటారా?
ఏం చేయలే.
అంటే మీరే కావాలంటారా, కూలీలకి ఇంత పెడతారా?
మేమే.
మీరే కావాలి.
నైట్ వాడు వస్తాడు, ఏ కూలోడు వస్తాడు.
మరి పొద్దునేంట
పొద్దున సాయంత్రం ఎప్పుడు చూసుకుంటూ ఉంటాం కదా ఇక.
అంటే సర్ది తీసుకెళ్తారు ఇక. పొద్దున ఎప్పుడు వెళ్తారు చేనులకు?
7 గంటలకు 8 గంటలకు వెళ్తాం. మళ్ళీ 12, 1కి వస్తాం. 3-4 గంటలకు మళ్ళీ వెళ్ళి సాయంత్రం 6 గంటలకు వస్తాం.
మళ్ళా రాత్రిని మళ్ళీ వెళ్తారా? మళ్ళీ ఎప్పుడు వెళ్తారు?
9, 8:30కి ఇట్లా వెళ్ళి ఇక నైట్ అంతా ఉంటుంది, వేస్తాం.
మరి మీకు భయమే ఈ పందులతోని కానీ దాంతో కానీ
వస్తుంది, అది భయం అయితే ఏం చేస్తావు, ఏం లేదు.
ఇంకా పురుగు పూసి అట్లా ఏమన్నా
లైట్ పట్టుకుని పోవాలి, అదృష్టం అది.
ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు అట్లాంటి టైంలో?
లైట్లు ఉండాలా, చెప్పులు వేసుకోవాలా, బట్టలు వేసుకుని నైట్ వండుకోవాలా, ఓ మంచి వేసుకోవాలి. కింద అంటే పాము అవి వస్తాయి. ఎప్పుడు మంచం ఎత్తుకుపోవాలా, ఏదైనా ఒకటి వేసుకోవాలి.
రాత్రి మీకు భయమయ్యేదా మరి?
వేస్తుంది, ఏం చేస్తావు, ఒక్కలమే ఇక.
ఒక్కరే ఉంటారా? ఏదైనా శబ్దం చేయడానికి ఇంకేమైనా చేస్తారా అట్లా?
ఏం లేదు, సిద్ధం లేదు. 600 దొరుకుతాయి కానీ 600, 650 ఒకటి దొరుకుతాయి, అవి కూడా పెడతాం.
అవి పెట్టినా కూడా పందులు దింగని చేస్తాయి కదా.
చేస్తాయి.
ఈ ఎరువులు కానీ మందులు కొట్టుడు కానీ అంటే మీరే కొడతారా, ఇంకెవరైనా అడుగుతారా, ఎవరి సలహాలైనా తీసుకుంటారా?
లేదు, మేమే తీసుకుంటాం, మేమే తీసుకుంటాం. కైకిలు పెట్టుడు, ఈ బత్తా ఒక ఊరే బస్తాకి 100 రూపాయలు ఇవ్వాలి.
ఈ ఎరువు వేయాలా ఈ మందు కొట్టాలని ఎవరైనా అడుగుతారా, లేకుంటే మీరే తెలుసుకుంటారా?
అడుగుతారు, అడుగుతారు.
ఎట్లా?
మేము మాకు అనుభవం ఉన్నది కదా, చిన్నప్పటి నుంచి ఇదే పని.
చిన్నప్పటి నుంచి అదే పని. అంటే మీ నాన్న ఏం చేసేవాళ్ళు?
మా నాన్న ఇదే పని, వ్యవసాయం చేశాడు.
వ్యవసాయం. ఆయనతో పాటు మీరు వెళ్ళేవారు అప్పుడు?
వెళ్ళేవారు, అదే అనుభవం కదా.
అప్పుడు వెళ్ళి చూడడం వల్లనే మీకు ఇట్లా తెలిసిందనమాట.
అప్పుడు అంటే మీ నాన్నప్పుడు ఏ ఏ పంటలు వేసేటోళ్ళు ఎక్కువ?
అప్పుడు ఇంకా రబ్బీ జొన్న వేశారు, ఆయిందం వేసారు. కానీ మేము ఒకటే రకం పంట ఇక వరి వరి తప్పించి.
మరి మీరు ఎన్నేళ్ల సంధి చేస్తున్నారు ఈ వరిని?
దాదాపు 20 సంవత్సరాలు అయినా చేయబట్టి.
20 సంవత్సరాలా? అంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలిసే ఉంటాయి మరి. మరి చివరిగా అంటే ఈ వరిలో ఎక్కువ లాభాలు రావాలంటే మీరు రైతులకు ఏం సూచనలు అందిస్తారు? ఏం సలహాలు చెప్తారు?
మన పొలం లాభాలు రావాలంటే కరెక్ట్ కరెక్ట్ టైంలో పొలంలో దున్నిపియడం, ఆరబెట్టడం, తర్వాత ఏ టైంలో ఊరు ఎప్పుడు చల్లాలా దాని పరిస్థితిని బట్టి మంచిగా ఉంటుంది.
ఏం చేయాలి లాభాలు రావాలి?
లేకపోతే అది వరి మనం అదుపు తప్పి వేస్తే చిన్నగా అవుతుంది, అది ఇక పెరగడం ఉండదు, గంట పిలకలు రావు, అట్లయితుంది.
అంటే బాగా పిలకలు రావాలంటే ఏం చేయాలి?
బాగా పిలకలు రావాలంటే నీరు ఆరబెట్టడం పెట్టడం, ఆరబెట్టడం పెట్టడం
మరి మందులు కూడా సరైన టైంలో వేయాలి.
వేయాలి.
మరి ఇంకెవరైనా రైతులు మీ అనుభవాలకు సంబంధించి తెలుసుకోవాలనుకుంటారు, మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
మా ఫోన్ నంబర్ ఉన్నది చెప్పను, 9000957951.
Allamla Mallesh గారు వరికి సంబంధించిన మంచి వివరాలు అందజేసిండ్రు. మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన వరి సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం అంబార్పేట గ్రామానికి చెందిన అల్లంల మల్లేష్తో జి రవీందర్ పెట్టిన ముచ్చటిన్నరు. ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాల్లో ప్రసారమవుతుంది. ఇప్పుడు టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన వ్యవసాయం పాటిందాం.
ప్రతి రైతు ఆరుంగాలాలు కష్టపడతాడు. ఆ సూర్యుని కిరణాలు, లేలేత కిరణాలు పడడంతోనే రైతు కళ్ళు నులుపుకుంటూనే నిద్రలో నుండి ఆ నాగలి పట్టుకొని రైతు పొలం వైపు పరిగెడతాడు. ఆ రైతు పంట పండిన తర్వాత ఎంతో సంతోషంతో తను కొబ్బరికాయ కళ్ళంలో కొట్టి పండగ చేసుకుంటాడు. గోరు కొయ్యల పొద్దు కోడై కూసిందే, తొలి కోడై కూసిందే, కప్పిన దుప్పటి తీసి కండ్లు తెరిసిండే, రైతు కండ్లు తెరిసిండే. గోరు కొయ్యల పొద్దు కోడై కూసిందే, తొలి కోడై కూసిందే, కప్పిన దుప్పటి తీసి కండ్లు తెరిసిండే, రైతు కండ్లు తెరిసిండే. కప్పిన దుప్పటి తీసి కండ్లు తెరిసిండే, రైతు కండ్లు తెరిసిండే.
నాగలి భుజాన ఏసుకొని టీవీగా నడిచిండే రైతు టీవీగా నడిచిండే. నాగలి భుజాన ఏసుకొని టీవీగా నడిచిండే రైతు టీవీగా నడిచిండే. ఎనక వచ్చే ఎద్దులు మురిసి తలలు ఆడించే, మూవల గంటలు మోగించే. ఎనక వచ్చే ఎద్దులు మురిసి తలలు ఆడించే, మూవల గంటలు మోగించే. నడుము వంచి పిడికిట్లోకి మన్ను తీసిండే రైతు మన్ను తీసిండే. నడుము వంచి పిడికిట్లోకి మన్ను తీసిండే రైతు మన్ను తీసిండే. రెండు కండ్ల కద్దుకొని పొంగిపోయిండే, నిండుగా పొంగిపోయిండే. రెండు కండ్ల కద్దుకొని పొంగిపోయిండే, నిండుగా పొంగిపోయిండే. రెప్పగొట్టక కన్నా కలలను పొలము గాలికిండే రైతు పొలము గాలికిండే. రెప్పగొట్టక కన్నా కలలను పొలము గాలికిండే రైతు పొలము గాలికిండే. సాలు సాలు ప్రేమగా దువ్వి సక్కగా చేసిండే, సెమట సుక్కల దడిపిండే. సాలు సాలు ప్రేమగా దువ్వి సక్కగా చేసిండే, సెమట సుక్కల దడిపిండే. గలగలమనే పంటను చూసి గలగల నవ్విండే రైతు గలగల నవ్విండే. గలగలమనే పంటను చూసి గలగల నవ్విండే రైతు గలగల నవ్విండే. పచ్చగా పెరిగే పైరును చూసి ముచ్చటలాడిండే, ఆలితో ముచ్చటలాడిండే. పచ్చగా పెరిగే పంటను చూసి ముచ్చటలాడిండే, ఆలితో ముచ్చటలాడిండే.
కొడలి బట్టి కోతలు కోసి మోపులు గట్టిండే రైతు మోపులు గట్టిండే. కొడలి బట్టి కోతలు కోసి మోపులు గట్టిండే రైతు మోపులు గట్టిండే. మోపు జుట్టి సూపులు జుట్టి కావలిగాసిండే కంటి నిద్దురగాసిండే. మోపు జుట్టి సూపులు జుట్టి కావలిగాసిండే కంటి నిద్దురగాసిండే. కొబ్బరికాయ కల్లంల కొట్టి ప్రసాదం పంచిండే రైతు ప్రసాదం పంచిండే. కొబ్బరికాయ కల్లంల కొట్టి ప్రసాదం పంచిండే రైతు ప్రసాదం పంచిండే. రైతన్నా సేతి కింద లోకం ఎంతటిదే, ఈ లోకం ఎంతటిదే. రైతన్నా సేతి కింద లోకం ఎంతటిదే, ఈ లోకం ఎంతటిదే. రైతన్నా సేతి కింద లోకం ఎంతటిదే, ఈ లోకం ఎంతటిదే. రైతన్నా సేతి కింద లోకం ఎంతటిదే, ఈ లోకం ఎంతటిదే, ఈ లోకం ఎంతటిదే, ఈ లోకం ఎంతటిదే.
టేక్మాల్ విజయ బృందం పాడిన వ్యవసాయం పాటది. ఇంతటితో ఇరటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం.